Welcome to C N T V.
పరమేశ్వర కృపాకటాక్ష సిద్ధిరస్తు.
Congratulations sir.
నమస్తే సార్.
ఇవాళ Dinesh Kumar two thousand thirteen batch of I A S ఇవాళ పాడేరులో ఆ, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఇవాళ జాయిన్ అవుతున్నాను. సో నాతో పాటు నా joint collectors, sub collectors, P O I T D S అందరూ కూడా ఉన్నారు. సో ఇది నా సెకండ్ జిల్లా. ఆ, మొదటి జిల్లా ప్రకాశం జిల్లాలో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగవ తేదీ రోజు నుండి ఆ, నిన్న వరకు అక్కడ పనిలో ఉన్నాను. ఇవాళ అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసి ట్రాన్స్ఫర్ అయ్యి ఇవాళ ASR డిస్ట్రిక్ట్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఆ, ఈ district, I mean Rampachodavaram and Chintur నాకు పరిచయం ఉంటుంది. ఎందుకంటే ఇది ముందు పిఓఐటిడిఏ రంపచోడవరం ఉంటున్నప్పుడు ఆ మండల్స్, అక్కడ ఉంటున్న మండల్స్ అన్నీ కూడా అప్పుడు అడ్మినిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో ట్రైబల్స్ గురించి, ట్రైబల్ ఏరియాస్లో ఉంటున్న సమస్యల గురించి, వాళ్ళు ప్రయారిటీస్ గురించి పూర్తి అవగాహన ఉంది నాకు. అది మాత్రం కాకుండా ఇప్పుడు ఆ, ఉంటున్న ఈ జిల్లా almost all the I T D S, major I T D S Paderu కానీ, రంపచోడవరం కానీ, అటు చింతూరు కానీ, ఐటీడీఎస్ అన్ని కూడా కలిపి ఒక జిల్లాగా మార్చేసేసి దానికి ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, I mean ఒక కలెక్టర్గా పెట్టడం చాలా సంతోషము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత పెద్ద ఆపర్చునిటీ, ఇంత ఒక ఛాలెంజింగ్ టాస్క్ నాకు మీద నమ్మకం పెట్టి ఆ, ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వారికి అండ్ ఆల్ ఉన్నత అధికారులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మాత్రం కాకుండా నా దగ్గర ఆ, ఇంత ఛాలెంజింగ్ టాస్క్ తీసు ముందుకు తీసుకువెళ్ళడానికి ఒక మంచి టీం ఉన్నారు. యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్స్ నాతో ఉన్నారు. ఖచ్చితంగా ట్రైబల్స్ ఉంటున్న సమస్యలు, వాళ్ళకున్న గ్రీవెన్సెస్ ఏమున్నాయో ఖచ్చితంగా ఫస్ట్ హ్యాండ్గా వాళ్ళతోనే ఆ, కలిసి వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని అదన్నీ కూడా పరిష్కారం చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నాము, ప్రయత్నం కూడా చేస్తాము. ముఖ్యంగా ఈ ట్రైబల్ ఏరియాస్లో ప్రతి ముఖ్యమైన సమస్య, ఛాలెంజ్ అని చెప్తే హెల్త్. సో దానికి ముందు ఈ గురించి ప్రత్యేక చర్యలు తీసుకుంటాము. ఆ, ఇప్పటిదాకా ఏమేమి అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్, ఏ ఏ హ్యాబిటేషన్స్ ఇప్పుడు connectivity in the sense road కానీ ఆర్ మొబైల్ కనెక్టివిటీ ఎక్కడెక్కడ లేదో ఆ లొకేషన్స్లో ఆల్రెడీ గతంలో ఉంటున్న రెండు కలెక్టర్స్ కూడా have done a wonderful job. So my heartfelt thanks for them. And ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ప్రాజెక్ట్స్ ఏ టైంలో వాళ్ళు ఆ, పెట్టేసి వెళ్ళారు, ఆ లొకేషన్స్ నుంచి ముందుకు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాను. అది మాత్రం కాకుండా ఆ, ఈ ప్రభుత్వం కూడా ఆ, ఈ ఇలాంటి బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ని I mean develop చేయడానికి చాలా ఇంటెన్షన్స్ అండ్ చాలా ఆస్పిరేషన్ చూపించడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఆర్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కానీ ఖచ్చితంగా ఈ ట్రైబల్ ఈ ఏజెన్సీ ఏరియా మీద చాలా ఫోకస్ చేయమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటున్న వలన ఖచ్చితంగా ఈ ట్రైబల్ అడ్మినిస్ట్రేషన్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళడానికి అందరూ కూడా ప్ర- ప్రయత్నం చేస్తాము. Second important area is education. మనకున్న ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ మూడు ఐటీడీఎస్లో ఉంటున్న మండలంలో కూడా ఉంటుంది. ఆ ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న పిల్లలు కానీ, ఆ టీచర్స్ కానీ, వాళ్ళని పర్యవేక్షణ చేస్తున్న సూపర్విజన్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఖచ్చితంగా చాలా గట్టిగా చాలా తరో రివ్యూ ఉంటుంది. ఆ, పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో ఎడ్యుకేషన్ ఉన్నత స్థాయిలో తీసుకురావడానికి ఆ, ప్రయత్నం చేస్తాము. వాళ్ళకి కావాల్సిన సదుపాయాల గురించిన విషయాలు కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకొని అది ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి దాని గురించిన లోపాలు ఏముంటే కూడా అప్పటికప్పుడు అది సరిచేస్తాము. అండ్ కనెక్టివిటీ మూడవది ఛాలెంజెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. దాంట్లో ముఖ్యంగా drinking water and road connectivity మీద ప్రత్యేక చర్యలు పెడతాము. Already Government of India scheme on drinking water ఉంటుంది. I mean Jal Jeevan machine అనే ఒక కార్యక్రమం ద్వారా దా దాన్ని కూడా ఆ, పూర్తి స్థాయిలో ఉపయోగం చేసేసి ప్రతి ఒక్క హ్యాబిటేషన్స్ కూడా ఆ, ఇంటింటికి ట్యాప్స్ ఇచ్చిన పరిస్థితి కూడా తీసుకురావడానికి ఏర్పాటు చేయ చేస్తాము. ఆ, ఇంకొక important thing is identification of source of water. So పైన హిల్ స్టేషన్స్లో ఉంటున్నప్పుడు అండర్ గ్రౌండ్ వాటర్ తక్కువ ఉంటున్నప్పుడు ఆ ఏరియాస్లో ఉంటున్న స్ప్రింగ్ కానీ ఆర్ టెంపరీ స్టోరేజ్ స్ట్రక్చర్స్ ఏర్పాటు చేసేసి అది ప్యూరిఫై చేసేసి ఆ లోకలైజ్డ్ ట్రైబల్స్కి చేయడానికి కూడా ఆ, ప్రత్యేక చర్యలు తీసుకుంటాము. Last but not least is N R G S. దీనికి ఆ, ఈ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కార్యక్రమం కింద ఆ, ప్రజలకి కా- ఉపయోగం అయిన, వాతావరణానికి ఉపయోగం అయిన ఆ, విషయాలన్నీ కూడా ఆ, వాళ్ళు కౌన్సిల్స్ వాళ్ళకున్న ట్రైబల్ పంచాయత్స్ వాళ్ళు ఉద్దేశం ఆ, నేర్చుకొని అది కూడా ఆ, ఒక I mean works ద్వారా అది కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఏర్పాటు చేస్తాం. పిహెచ్సిస్ ఎప్పుడో మనం మార్చడం జరిగింది. గతంలో మనకి ఓన్లీ వన్ మెడికల్ ఆఫీసర్స్ ఉంటారు, దానివల్ల ఈ సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ప్రతి పిహెచ్సిస్ లో రెండు మెడికల్ ఆఫీసర్స్ ఇచ్చారు. సో ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ సెవెన్ చేయడానికి ఏర్పాటు చేస్తాము. దాంట్లో ఎవరు సరిగా అటెండ్ చేయకపోతే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒక ఆ, మనకి ఇప్పుడు తమిళనాడులో చూస్తే ఊటీ, కొడైకెనాల్ అట్లా ఒక చిన్న మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీగా మనం ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా మామూలు సదుపాయాలన్నీ ఇచ్చేస్తే అప్పుడు అధికారులు అందరూ ఖచ్చితంగా వస్తారు. ఆ, మనం ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మనం పెంచాలి, ఎందుకంటే వాళ్ళకు ఫ్యామిలీస్ ఉంటాయి. బట్ నెవర్దిలెస్ ఖచ్చితంగా ఓన్లీ వీకెండ్స్ వెళ్ళడానికి మాత్రం వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు అప్ అండ్ డౌన్ చేయడానికి ఖచ్చితంగా అలో చేయము. అట్లాంటి అధికారులు ఉంటే వాళ్ళకి ప్రాపర్గా కౌన్సిలింగ్ ఇచ్చేసి అడ్వైస్ చేస్తాము. మళ్ళీ కూడా వినకపోతే వాళ్ళ మీద యాక్షన్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది.